Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయము పదమూడవ వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వాక్యాన్ని చదువుకుందాం. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరించబడుదురు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో రాయబడినటువంటి మాట, మీరు యెరూషలేములోనే ఆదరించబడుదురు, యెరూషలేములోనే మీరు ఆదరించబడుదురు. ఎందుకని యెరూషలేములోనే ఎందుకు ఆదరించబడతాము అని మనం గమనించినప్పుడు నా దేవుని బిడ్డలారా, యెరూషలేములో ఎవరున్నారో తెలుసా? తండ్రి అయిన దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. యెరూషలేములో తండ్రి అయిన దేవుడు ఉన్నాడు. ఆయన సహవాసం ఉంది, పరిశుద్ధాత్మ నింపుదల ఉంది. ఇదిగో వాక్యము సమృద్ధిగా ఆ స్థలములో ఆ యొక్క యెరూషలేములో నింపబడి ఉంది. అందుకనే ఇదిగో వీటి చేత మనము ఆదరించబడతామట. దావీదు ఒక చోట ఇదిగో నీ గొప్ప ఆదరణ నన్ను ఆదరిస్తుంది, నీ వాక్యము నన్ను గొప్ప ఆదరణ కలగజేస్తుంది అని దావీదు తన యొక్క ఆదరణకు కారణమైనటువంటి వాక్యాన్ని నా దేవుని బిడ్డలారా అక్కడ ప్రస్తావించి మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే నా దేవుని బిడ్డలారా, ఎందుకనంటే మనము నోటి మాట చేత ఆదరించబడేటువంటి వారి వారి యొక్క హృదయాలు కాదు, కానీ ఇదిగో మన హృదయము గాయపడిన హృదయము, కృంగిపోయినటువంటి హృదయము, నిందల చేత, అవమానాల చేత, శత్రు యొక్క భయాల చేత తరమపడుతూ ఉన్నటువంటి మనము ఆదరించబడాలి అని అంటే అది దేవుని వాక్యానికి మాత్రమే, మరి ఆ దేవుని వాక్యానికి మాత్రమే నా దేవుని బిడ్డలారా అంత శక్తి ఉంది. ఇదిగో వాక్యానికి మాత్రమే కానీ ఇక దేనికి కూడా ఆ మనము ఆదరించబడలేం. కనుక ప్రభు అంటున్నాడు, యెరూషలేములో నేను మిమ్మల్ని ఆదరిస్తాను, యెరూషలేములో మీరు ఆదరించబడతారు. ఇదిగో కనుక మీరేం చేయాలి అని అంటే యెరూషలేములో మీరు కూడుకోవాలి, యెరూషలేముకు మీరు వెళ్ళాలి, యెరూషలేములో మీరు స్తుతించాలి. ఎప్పుడైతే యెరూషలేము యొక్క అనుభవము నీవు కలిగి ఉంటావో ఆయన నిన్ను ఆదరిస్తాడట. హల్లెలూయా. యెరూషలేము యొక్క అనుభవాన్ని మనం కలిగి ఉన్నప్పుడు చూడండి, నూట ఇరవై మంది మరి ఆ యెరూషలేము యొక్క మేడగదిలో వారు కూడుకున్నప్పుడు నా దేవుని బిడ్డలారా, ఆదరణ కర్త అయినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకి బలముగా దిగివచ్చారండి. బలముగా దిగివచ్చి వారిని ఎంత బలపరిచాడంటే అప్పటి వరకు పిరికితనములో ఉన్నవారు, అప్పటి వరకు కూడా బలహీనులుగా ఉన్నటువంటి వారు, అప్పటికి కూడా ఏ యోగ్యత లేనటువంటి వారు ఒక్కసారిగా అభిషేకాన్ని పొందుకోగానే వారు ఆ అగ్నిలో ఏమయ్యారో తెలుసా? శుద్ధ సువర్ణముగా మార్చబడ్డారు. కనుక అదే ప్రభు అంటున్నాడు, ఇదిగో దేవుని యొక్క సన్నిధి ఆడ కుమ్మరించబడుతుంది, పైనుండి పరిశుద్ధాత్మ శక్తి అక్కడ కుమ్మరింపబడుతుంది. కనుక యెరూషలేములో మీరు ఆదరించబడండి. నువ్వు ఆదరించబడాలంటే ఇదిగో యెరూషలేముకి నీవు రావాలి. కనుక నా దేవుని బిడ్డలారా, ఇదిగో దేవుని యొక్క మాట ప్రకారంగా మనం నడిపించబడినట్లయితే ప్రభు ఆ రీతిగా మనల్ని ఆదరించటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు యేసయ్యా. ఇదిగోనైనా ఎంతమంది అయితే నా ప్రభు ఆదరణ లేక నా తండ్రి బ్రతుకుచున్నారో అయా నా తండ్రి వారందరూ యెరూషలేములో నా తండ్రి ఆదరించబడటానికి అయా మీరిచ్చిన నీ వాక్కు కొరకే స్తోత్రాలు. అయా ఇదిగో రేపటి దినాన అయా నీ మందిరంలోనికి నడిపించబడుతున్నటువంటి వారు, యెరూషలేములోనికి నడిపించబడుతున్నటువంటి వారిని మీరు ఆదరించండి అయ్యా, బలపరచండి అయ్యా. అయా వారిని అతన్ని ఉన్నతముగా మీరు లేవనెత్తమని యేసయ్యా నీ చేతికి అప్పగించుకుంటూ యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.